Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నా అన్వేషణ అన్వేష్ ప్రముఖ ట్రావెలర్, బాగా ఫేమస్ కూడా మనకు తెలిసిందే. ఇతను మొదటి నుంచి కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుంది ఎవరు అని చెప్పేసి రీసెర్చ్ చేసి వీడియోలు చేసి పోస్ట్ చేయడం మనం చూసాం సార్. ఈ నేపథ్యంలో ఇప్పుడు నాగార్జున గారి పైన ఈయన సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అంటే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఉగ్రవాదులకు చెందిన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు, వాళ్ళందరికీ మరి నాగార్జున గారు ఏ విధంగా మద్దతు తెలుపుతారంటూ ఈయన ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు అది విపరీతంగా వైరల్ అయిపోతుంది. కొంతమంది నాగార్జున గారి అభిమానులు అయితే హట్ అయిపోయి కామెంట్స్ కూడా చేస్తున్నారు, నువ్వెలా చెప్తావు అన్నట్టుగా. సార్ ఏం జరుగుతుంది మరి నాన్ వేష్ కామెంట్స్ ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
అంటే ఒక రకంగా థంబ్నైల్ టెర్రరిజం అని ఒకటి జరుగుతోంది భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగానే నడుస్తున్నటువంటి ఒక వ్యవహారం.
ఓకే.
థంబ్నైల్ టెర్రరిజం అనొచ్చు దీన్ని నిర్మోహమాటంగా. అలా నాగార్జునని దాదాపుగా పాకిస్తాన్ మనిషిగా ముద్ర వేస్తూ, ఆయన భారత వ్యతిరేకిగా ముద్ర వేస్తూ, ఆయన్ని వెంటనే ఉరితీయాలి లేకపోతే కాల్చి చంపేయాలి అన్న లెవెల్లో థంబ్నైల్స్ పెట్టి ఈ వార్తని గత వారం రోజుల నుంచి సర్క్యులేట్ చేస్తున్నారు. ప్రధానంగా ఈ కాశ్మీర్లో ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఇరవై ఏడు మంది మరణాలు సంభవించిన తర్వాత దీనికి ఒక ప్రాధాన్యతనిచ్చి బాగా పుష్ చేస్తున్నారు. జనంలోకి వెడుతోంది, జనం ఏంటి అని ఒక క్యూరియాసిటీ చూస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానమైన గొడవ ఏంటంటే, ఇప్పుడు ఎలాగైతే ఎండార్స్మెంట్లు చేస్తున్నటువంటి సినిమా వాళ్ళ మీద పడి గొడవ చేస్తున్నారు, మహేష్ బాబు, అలాగే అల్లు అర్జున్, అలాగే శ్రీలీల, వీళ్ళందరూ ప్రస్తుతం లిస్టులో ఉన్నారు. ఈ ఎండార్స్మెంటుల తాలూకా ప్రకటన తాలూకా గొడవ, కొంతమంది బయట నుంచి గొడవ చేస్తున్నారు, కొంతమంది కోర్టుల్లో కేసులు వేస్తున్నారు, అదొక గొడవ నడుస్తుంది.
అవును.
ఇది నడుస్తున్న టైంలో ఇప్పుడు నాగార్జున ఇష్యూ కూడా దాదాపు ఇలాంటిదే. ఆయన బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ కంటెస్టెంట్లుగా పిలుస్తున్నటువంటి వాళ్ళకి బయట రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. అంటే వాళ్ళు పాపులర్ అయ్యారు, ఒక ఏరియాలో పాపులర్ అయిన వాళ్ళని పిలుస్తున్నారు అక్కడ. ఈ ఒక ఏరియాలో పాపులర్ అయిన వాళ్ళని బిగ్ బాస్ షోకి పిలవడం మాత్రమే కాదు, చాలామంది మాకు మా ప్రకటనలు చేయండి, మా ప్రోడక్ట్స్ని మీరు ఎక్కడో చోట ప్రమోట్ చేయండి అని అడుగుతున్నారు. ఇది కూడా ఆర్థిక లావాదేవీనే. బిగ్ బాస్కి ఎందుకు వస్తున్నారు? డబ్బుల కోసమే వస్తున్నారు. బిగ్ బాస్ షోకి వెళ్ళటానికి ఒక ఆరు నెలలు నిలకడగా గనక జనాల్లో ఒక గందరగోళం క్రియేట్ చేస్తే బిగ్ బాస్ షోకి పిలుస్తారు అనేది ఒక ఫార్ములాగా మారి చాలామంది ఆ కసరత్తులు చేస్తున్న వాళ్ళు చాలామంది కనిపిస్తారు. వాళ్ళు సక్సెస్ అయ్యి బిగ్ బాస్ షోలో మెరుస్తున్నారు కూడా. ఇదొక ప్రోగ్రాం నడుస్తోంది ప్రస్తుతం సమాజంలో. ఇది అన్ని లాంగ్వేజెస్లోనూ ఏ ఏ భాషల్లో బిగ్ బాస్ నడుస్తుందో అన్ని చోట్ల నడుస్తున్న గొడవే. అయితే ఈ ఇలా సెలబ్రిటీలుగా మారుతున్నటువంటి సాధారణ ప్రజలు వీళ్ళని టార్గెట్ చేయటం బిగ్ బాస్ మాత్రమే కాదు చేస్తోంది, ఈ యాప్ల వాళ్ళు కూడా టార్గెట్ చేస్తున్నారు. చేసి ఏదో పద్ధతిలో వాళ్ళ ఫోన్ నెంబర్ సంపాదించి ఎక్కడో చోట వాళ్ళని కలిసి వాళ్ళకు ఒక ట్రీట్ ఇచ్చి మా ప్రోడక్ట్ని కొంచెం ప్రమోట్ చేయండి, దానికి మేము ఇంత డబ్బులు ఇచ్చుకుంటాం అనటంతో వీళ్ళు ఎటువంటి ఎక్స్పెక్టేషను లేకుండా వీళ్ళ ప్రయాణం మొదలవుతుంది. మొదలైన తర్వాత ఇది తమ కష్టానికి వచ్చిన గుర్తింపుగా భావించి వాళ్ళు ఓకే చెప్తున్నారు. ఓకే చెప్పిన తర్వాత దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. అది ఎక్కడో ఇరుక్కుంటుంది. ఇరుక్కున్న తర్వాత వీళ్ళందరూ లైన్లోకి వస్తున్నారు, నోటీసులు వస్తున్నాయి వీళ్ళకి, విచారణకు రమ్మని పోలీసులు పిలుస్తున్నారు. ఈ సజ్జన్నార్ గారు మొదలుపెట్టినటువంటి ఈ గొడవ ఇప్పుడు చాలామందిని ఆయన ఒక ఇది చేశాడు, ఒక శుభవార్త చెప్పాడు వీళ్ళందరికీ. బాబు మిమ్మల్ని అందరినీ అప్రూవర్లుగా మార్చేసుకుని వాళ్ళ మీద కేసులు పెడతాం, మీరు సాక్షులుగా ఉంటారు తప్ప కేసులో మీరు ఉండరు అని చెప్పి కొంత ఈ ఈ రకమైనటువంటి ప్రమోట్ చేసినటువంటి వాళ్ళందరికీ నెత్తిన పాలు పోసాడు ఆయన ఒక రకంగా. అది ఒక ఎపిసోడ్. అయితే ఇప్పుడు ఈయన ఈ ఈ ట్రావెలర్ అన్వేషణ అతను ఏం చేస్తున్నాడంటే వీళ్ళందరినీ బిగ్ బాస్ షోలోకి అడ్మిట్ చేయటం ద్వారా వీళ్ళకు ఒక స్థాయి కల్పిస్తున్నాడు నాగార్జున. కాబట్టి నాగార్జున వీళ్ళందరికీ స్థాయి కల్పించడం వెనకాల పాకిస్తాన్ తాలూకా ఉగ్రవాదులతో ఎవరితోనో ఒక సంబంధం పెట్టేసుకుని అక్కడి నుంచి భారీగా డబ్బులు పుచ్చుకుని ఈ యాక్టివిటీ అంతా వాంటెడ్గానే చేస్తున్నాడు అన్న పద్ధతిలో ఒక ప్రమోషన్, అంటే ఆయన మాట్లాడిన ధోరణి అలా అనిపించింది. అలా అనిపించడంతో తమ్నైల్స్ అంతకు మించి పెడుతున్నారు. దీంతో ఉన్నట్టుండి నాగార్జున టెర్రరిస్ట్ నాగార్జునగా మారిపోయాడు. అక్కినేని నాగార్జున కాస్త టెర్రరిస్ట్ నాగార్జునగా ప్రొజెక్ట్ అయిపోయి ప్రమోట్ అయిపోయి ఒక గందరగోళంలోకి వెళ్ళిపోయింది ఆయన ఇది. కాకపోతే ఆయన రియాక్ట్ కావట్లేదు, పట్టించుకోవట్లేదు, కానీ ఫ్యాన్స్ సీరియస్గానే ఉన్నారు, ఉండాలి కూడా. ఉండకపోతే ఇది మరో అంటే ఆ క్యారెక్టర్ని పూర్తి స్థాయిలో అసాసిన్ చేస్తారు. ఇప్పుడు లోకల్గా ఆ మధ్యకాలంలో ఆయన ప్రాపర్టీస్ మీద హైడ్రా దాడి చేసినప్పుడు ఎలాగైతే టార్గెట్ చేసి గొడవ చేశారో ఇప్పుడు అలా అంతకు మించి చేస్తారు. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. నిజానికి బిగ్ బాస్ షోలో ఎవరిని తీసుకోవాలి ఎవరిని తీసుకోకూడదు అనేది ఆయన నిర్ణయం కాదు. దానికి ఒక టీం ఉంటుంది, దానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంది ఆల్రెడీ. ఆ కాన్స్టిట్యూషన్ పరిధిలోకి వచ్చే వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళు అందులోకి తీ తీసుకెళ్తారు. దీనిలో రకరకాలుగా పాపులర్ అయిన వాళ్ళు ఉంటారు, రకరకాల ఫీల్డుల్లో పాపులర్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ ఒకచోట పెట్టడం ద్వారా వాళ్ళ అభిప్రాయాలు ఎక్స్చేంజ్ చేసుకునే క్రమంలో వాళ్ళ మధ్య వైరుధ్యాలు ఎలా ఉంటాయి, ఒకరినొకళ్ళు ఎలా ట్రీట్ చేసుకుంటారు అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్గా నడపడమే షో లక్ష్యం. కాబట్టి ఆ సెంట్రల్ ఐడియా అలాగే దాని డిజైనింగు అదంతా ఆయనకు సంబంధం లేదు. వారు చెప్పిన వారిని తీసుకొచ్చి ఇందులో పెట్టాలనేది అసలు లేదు.
ఆయన జస్ట్ కాల్ షీట్ ప్రకారం వెళ్ళి అక్కడ వారు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం అభినయించి ఆ డబ్బులు తీసుకుని వచ్చేస్తాడు అంతే, అంతకుమించి వేరే లేదు. అయితే ఆయనకి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే అది అన్నపూర్ణ స్టూడియోస్లోనే జరుగుతోంది కాబట్టి అదొక వ్యాపారం, ఇదొక వ్యాపారం. నాగార్జున్ని పెట్టుకోవటం వల్ల వాళ్ళకి వేరే ప్లేస్ వెతుక్కునే అవకాశం అవసరం లేకుండా అన్నీ అక్కడే జరిగిపోతున్నాయి. ఈ కంటెస్టెంట్ల గొడవ, వీళ్ళని ఎలిమినేషన్ చేసినప్పుడు అక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర జరుగుతున్న గొడవలు ఇవన్నీ కూడా చూసాం మనం. కాబట్టి నాగార్జునకి స్ట్రైట్ అవే ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి, ఈ మాటలన్నీ చాలా దుర్మార్గంగా మాట్లాడేస్తున్నారు. అంటే ఆ రకమైనటువంటి షాడో వేయటం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు జరిగింది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఆ సంఘటన నేపథ్యంలో ప్రతి ఒక్కరికి సానుభూతే ఉంది. నిజానికి మొన్న చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు కలిసి పాల్గొన్న ఒక ఈవెంట్ చూసాం మనం. చే నారాయణ గారి డాటర్ నిర్వహించినటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఒక పుస్తకావిష్కరణకు వచ్చారు వాళ్ళు. ఆ సందర్భంగా చిరంజీవి గారు మాట్లాడుతూ ఆయన ఓపెనింగ్ డైలాగే అడిగాడు, ముందు ఆ ఆథర్ని అడిగాడు, ఇక్కడ ఏదైనా కాశ్మీర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించి శ్రద్ధాంజలి ఘటించడం లాంటి కార్యక్రమాలు ఏమైనా జరిగాయా, కండోలెన్సెస్ ప్రోగ్రామ్ అని అడిగాడు. అడిగితే లేదు అని చెప్పిన తర్వాత తను చొరవ తీసుకుని ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పి అక్కడి నుంచి ఆ జరిగిన సంఘటనని ఖండిస్తూ ఒక తీర్మానాన్ని తనే ప్రవేశపెట్టి చొరవ తీసుకున్నాడు. అలాగే ప్రతి ఒక్కరూ వారి వారి స్థాయిల్లో ఆ సంఘటన పట్ల, ఆ జరిగిన పద్ధతి పట్ల తమ దుఃఖాన్ని వెల్లడించే ప్రయత్నం అందరూ చేస్తున్నారు. అనవసరంగా కొంతమందిని ఇందులోకి లాగి వాళ్ళకి ఏదో లింకులు ఉన్నాయన్న పద్ధతిలో జాతి మొత్తం అది చాలా దురదృష్టకరమైన సంఘటన అని భావిస్తున్న టైంలో దాంతో లింకు పెట్టి ఒక పాపులర్ ఆర్టిస్టుని బయటకు లాగటం అనేది నిజంగానే ఇబ్బందికరం. ఆయనకు కూడా ఒక ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి హీరోనే. తెలుగులో నెంబర్ గేమ్ పక్కన పెట్టేస్తే ఒక ప్రముఖ తారల్లో నాగార్జున ఖచ్చితంగా ఒకడు. ఆయనకి ఈ మధ్య హిట్లు లేకపోయి ఉండొచ్చు గాక.